బాలుడు నడవలసిన త్రోవలో చిన్నప్పుడే నడిపించాలి. మొక్క ఎదగక ముందే దానికి సపోర్ట్గా పెంచాలి. తల్లిగా నీవే నీ బిడ్డకు సపోర్ట్గా నిలబడగలిగితే నీ బిడ్డలనే మొక్కలు తిన్నగా, ఏపుగా, బలంగా ఎదుగుతారు. నువ్వే పనికిరాని దానిగా, నువ్వే తిరమాలిన వ్యక్తిగా, అవిధేయత కలిగిన వ్యక్తిగా, మందిరం లేక, దైవ భయం లేక, దైవ భక్తి లేకుండా ఉంటే నీ పిల్లలకు నువ్వేం చెప్తావు? ఏమి నేర్పిస్తున్నావు? ఏమి నేర్పిస్తున్నావు? నువ్వు వేసే వెకిలి వేషాలే నీ పిల్లలకు నేర్పిస్తే రాబోయే దినాలు అలాంటి పనికి మాలిన గుణాలే వాళ్ళలో ఉంటాయి. లేదు, అలాగ నా పిల్లలు ఉండకూడదంటే చిన్నప్పటి నుంచి మంచి పునాది, వాక్యం అనే పునాది నీ పిల్లలకి వేయగలిగితే, విత్తనం మంచిదైతే ఫలములు ఎలాగున మంచివి అవుతాయో, నువ్వు మంచివాడవైతే, నువ్వు మంచిదానివైతే నీ పిల్లలు కూడా అక్షరాల మంచివారిగానే ఉంటారు.